ఈ బ్యాక్టీరియా మూడు విధాలుగా శరీరంపై లక్షణాలను కనపరుస్తుంది. చర్మంకు సోకితే చర్మంపై పుండ్లు, అల్సర్స్, యాప్సిస్లు వస్తాయి. జ్వరం కూడా ఉంటుంది. లింఫ్ గ్రంథులు వాస్తాయి. ఊపిరితిత్తులకు సోకితే melioidosis న్యూమోనియా అంటారు. వీరిలో దగ్గు, ఆయాసం, ఛాతీలో నొప్పి, జ్వరం, తలనొప్పి, ఆకలి లేకపోవటం, నీరసం, నిస్సత్తువ వంటి లక్షణాలు ఉంటాయి. బ్యాక్టీరియా చర్మం, ఊపిరితిత్తులతో పాటు అధిక సంఖ్యలో రక్తంలో చేరితే సెప్టిసీమియాకు దారితీస్తుంది. రక్తంలో అధిక సంఖ్యలో విషపూరిత బ్యాక్టీరియా చేరడాన్నే సెప్టిసీమియా అంటారు. వీరిలో తీవ్ర తలనొప్పి, జ్వరం అంటే హై ఫీవర్ ఉంటుంది. నీరసం, నిస్సత్తువతో పాటు కదలలేని స్థితి ఉంటుంది. శ్వాస తీసుకోవటం చాలా కష్టంగా ఉంటుంది. వీటితో పాటు కడుపులో నొప్పి, కీళ్ల నొప్పులు, కండరాల నొప్పులు కూడా ఉంటాయి. మానసిక స్థితిలో కూడా అసాధారణతలు కనిపిస్తాయి. రాత్రులు చెమటలు ఎక్కువగా పడతాయి. దగ్గుతో పాటు కళ్ళలో రక్తం పడుతుంది. కొందరిలో ఫిట్స్ కూడా వస్తాయి. చివరకు శరీరంలోని అన్ని అవయవాలు పనిచేయకపోవడం అంటే మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్తో మరణం సంభవిస్తుంది.